నువ్వెవరి ఇంపాక్ట్తో చెడిపోతాడో తెలియదు. చెడిపోతే సరి చేసుకో. ఇప్పుడు మంచిగా ఉన్న వాళ్ళు రేపు మంచిగా ఉండరు, ఎల్లుండి మంచిగా ఉండరు, మళ్ళీ తర్వాత మంచిగా ఉండరు. కుటుంబంలో కూడా అంతే, కుటుంబంలో కూడా అంతే. కానీ దేవుడు ఒక్కడే మంచోడు, యేసయ్య ఒక్కడే మంచోడు.
హల్లెలూయా.
ఆయనే. మనం షార్ట్ పెట్టాను కదా, ఆయనే ఆయనే. నేను కూడా మంచోడు కాదు, మీరు కూడా మంచోడు, మనుషులు స్వతహాగా. కానీ నీవు నేను నమ్మిన దేవుడు మాత్రం మంచోడు. ఆ మంచోనిలో ఉన్న ఆలోచనలు ఒక్కసారి పట్టుకుందాం, ఇక నడుద్దాం నడుద్దాం. ఒక్క ఏలియాలాగా, ఒక షద్రకు మేషాకు అబేద్నెగోలాగా, ఒక అబ్రహాములాగా, ఒక హనోకు నోవాహులాగా, నోవాహు కుటుంబంలాగా.
స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా. చేద్దామా? ఇంకెన్ని రోజులు బతుకుతుందో తెలియదు. ఈ క్షణకాలిక జీవితాలకు పంతాలు, పట్టింపులు, కోపాలు, తాపాలు, ఈర్ష్యలు, పగలు, ఏహీభావాలు, ఏ అంత గందరగోళం వద్దు. నీ మది పరలోక తోట కావాలి. నీ ఆలోచనలు పరిశుద్ధాత్మ దేవుని పూదోట కావాలి. నీ ఊహలో దేవుని ఆత్మ నీ అంతరంగంలో సంచరించగలిగే సుగంధాన్ని, పరిమళాన్ని వెదజల్లగలగాలి. ఎఫెసీ గ్రంథకర్త ఐదవ అధ్యాయం రెండవ వచనం, ఇప్పుడు కావున ప్రియులైన పిల్లవలే క్రీస్తును పోలి నడుచుకోండి, క్రీస్తులో పరిమళ వాసనగా ఉండుటకు మీరు పిలువబడితిరి. అయితే మిమ్మల్ని ప్రేమించిన యేసు ఆ పరిమళ వాసన ఇవ్వడం కొరకు బలిగాను అర్పణగాను తన్ను తాను అర్పించుకున్నాడు. తన్ను సంతోషపరచుకోలేదండి.
స్తోత్రం.
ఎప్పుడు ఎవరిని ఎవరు సంతోషపరచవద్దు. పాస్టర్ కూడా విశ్వాసులు సంతోషపరచవద్దు, విశ్వాసులు కూడా పాస్టర్ సంతోషపరచవద్దు. గుర్తించు, గ్రహించు, ఆలోచించు. అవసరం వచ్చినప్పుడు ఆశీర్వాద దిశగా మాట్లాడు.